ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఇచ్చిన హామీలు అమలులో కూటమి ప్రభుత్వం జవాబుదారీతనం కలిగి ఉందని కె గంగవరం మండలం కుందూరు గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు వివరిస్తున్న మంత్రి సుభాష్ అర్హులకు పథకాలు అమలు చేయడంపై ప్రత్యేక దృష్టి పెట్టిన కూటమి ప్రభుత్వం ఇటీవల గోదావరి వరదల మూలంగా రెండు గేదెలు నలభై మూడు గొర్రెలను కోల్పోయిన నలుగురు రైతు కుటుంబాలకు నష్టపరిహారంగా ప్రభుత్వం ద్వారా రెండు లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేశారు. నిరుపేదలకు ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అండగా నిలుస్తుందని ఈ కార్యక్రమంలో మంత్రి పేర్కొన్నారు. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం వరదల్లో నష్టపోయిన వారికి, గేదెలు గొర్రెలను కోల్పోయిన వారికి అండగా నిలవలేదని, బాధిత రైతు కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించిన మొట్టమొదటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వమేనని ఈ సందర్భంగా మంత్రి సుభాష్ తెలియజేశారు.
కుందూరు గ్రామ మహిళలకు, పెద్దలకు, యువతకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ముఖ్యంగా అధికారికంగా జరిగే ఈ కార్యక్రమంలో తొలిసారి ఈ యొక్క కుందూరు రావటం, మీరందరూ కూడా కష్టపడి మరి నాకు మూడు వందల యాభై మెజార్టీ అందించిన ఈ కుందూరు మూడు వందల తొంభై మూడు వందల తొంభై మెజార్టీ అందించిన కుందూరు గ్రామ ప్రజలందరికీ కూడా శిరస వంచిన నమస్కారాలు తెలియజేస్తాను. Thank you. ఆ రోజే కుందూరు వచ్చినప్పుడు కూడా తొలిసారి ప్రచారానికి వచ్చినప్పుడు మీరందరూ కూడా విజయోత్సవాలు తీసుకెళ్లారు. అదేవిధంగా ఇక్కడ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేస్తున్నప్పుడు కూడా అదే విధంగా విజయం అనంతరం ఓపెన్ చేసే ఆఫీస్ లాగా అప్పుడు కూడా చాలా హడావుడిగా అది ఆఫీస్ ఓపెన్ చేయడమే కాకుండా ప్రచారంలో సుమారు ఇక్కడ ఉన్న ప్రతి పెద్దలు, యువత కూడా పాల్గొని మరింత మెజార్టీని అందించారు. తారీఖున గోదావరి గోదావరికి వచ్చిన వరదల్లో గొల్లలకి చెందిన ముప్పై నాలుగు గొర్రెలు అలాగే రెండు గేదెలు కూడా గోదావరిలో కొట్టుకుపోయాయి. దాని నిమిత్తం గొర్రెలకు లక్ష ఇరవై వేలు, అలాగే పాడి పాడి గేదెలకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఈరోజు అందించడం జరుగుతుంది. మొత్తం నలుగురు రైతులకు సంబంధించి డి డిఓహెచ్ ద్వారా డిఓహెచ్ గారి ద్వారా కలెక్టర్ గారు శాంక్షన్ చేసి ఉన్నారు. ఆ చెక్కులు ఇప్పుడు వారికి అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మొన్న వచ్చిన గోదావరి, ఆగస్టు నెలలో వచ్చిన గోదావరిలో ఇవి గొర్రెలు ఆ, గేదెలు కూడా కొట్టుకుపోయినప్పుడు రైతులందరూ కూడా వచ్చి పలకరించినప్పుడు ఇలా పలకరిస్తారు. ఇప్పుడు వరకు మాకు ఎప్పుడు కూడా న- ఏ- ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో అలాగే నష్టం ఉందో ఎప్పుడు ప్రభుత్వం నుంచి ఏ రూపాయి అందలేదు అని చెప్పినప్పుడు ఇది గత వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు, ఇది ఎన్డీఏ కూటమి, మీకు త్వరలోనే వస్తుందని మాట ఇచ్చాం. అదేవిధంగా ఇది నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క ఎన్డీఏ కూటమి వంద రోజులు ఎలా ఘనంగా ప్రజా సంక్షేమం కోసం ఆలోచిస్తూ అభివృద్ధి గురించి ఆలోచి ఆలోచిస్తూ ముందుకు ఎలా సాగుతుందో ఇక్కడ డిఏ.
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్.